అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే చూసినట్లయితే జీవో నూట పదిహేడు రద్దుకు ప్రభుత్వం సిద్ధం. తొంభై ఎనిమిది మంది లోపు విద్యార్థులున్న ప్రాథమికోన్నత బడులకు ఐదుగురు టీచర్లు. ఉపాధ్యాయ సంఘాలతో సంతృప్తికరంగా ముగిసిన పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ చర్చలు. ఇక ఉపాధ్యాయ సంఘాలతో పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు జరిపిన చర్చలు బుధవారం సంతృప్తికరంగా ముగిశాయి. ఇక ఉపాధ్యాయ నాయకులు చేసిన దాదాపు అన్ని సూచనలకు డైరెక్టర్ ఆమోదం తెలిపారు. ఇక పని సర్దుబాటుకు కొత్తగా మార్గదర్శకాలు విడుదల చేసి సర్దుబాటు చేపడుతున్నట్లు ప్రకటించారు. ఇక ఉపాధ్యాయుల హేతుబద్ధీకరణ జీవో నూట పదిహేడును రద్దు చేసేందుకు అంగీకరించారు. ఇక సర్దుబాటుపై ఇటీవల విడుదల చేసిన మార్గదర్శకాలపై ఉపాధ్యాయ సంఘాలు అసంతృప్తి వ్యక్తం చేసినందున ఈ ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఇక్కడ ఆమోదించిన అంశాలతో రెండు మూడు రోజుల్లో మార్గదర్శకాలు కూడా జారీ చేసి సర్దుబాటు చేపడతామని నాయకులకు డైరెక్టర్ హామీ ఇచ్చారు. ఇక చర్చలపై నాయకులు సంతృప్తి వ్యక్తం చేశారు. ప్రాథమికోన్నత బడుల్లో తొంభై ఎనిమిది లోపు విద్యార్థులున్న పాఠశాలలకు కూడా న్యాయం జరిగేలా కనీసం ఐదు పోస్టులు కేటాయిస్తామని డైరెక్టర్ హామీ ఇచ్చినట్లు వారు పేర్కొన్నారు. ఇక సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను ఉపాధ్యాయ సంఘాలు మీడియాకు వెల్లడించారు. ఇక ఉపాధ్యాయుల పని సర్దుబాటును ఆయా యాజమాన్యాల పరిధిలోనే మొదట చేపడతారు. ఆ తర్వాత అవసరం మేరకు ఇతర యాజమాన్యాల పరిధిలోనే పాఠశాలల్లో సర్దుబాటు చేస్తారు. ఇక పని సర్దుబాటులో సీనియర్కు విల్లింగ్ అవకాశం ఇస్తారు. ఇక సీనియారిటీ లెక్కింపులో ర్యాంకును పరిగణనలోకి తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఇక దివ్యాంగ ఉపాధ్యాయులు రెండు వేల ఇరవై ఐదు మే ముప్పై ఒకటిలోపు పదవీ విరమణ చేసే వారికి సర్దుబాటు నుంచి మినహాయింపు. ఇక ఇప్పటి వరకు ఉన్న మెరిట్ కమ్ రోస్టర్ పద్ధతినే కొనసాగిస్తారు. మండల విద్యాధికారి స్థాయిలోనే సర్దుబాటు ప్రక్రియ కొనసాగుతుంది. ఇక మిగులు ఉపాధ్యాయులను మొదట ఆయా మండలాల పరిధిలోనే సర్దుబాటు చేస్తారు. అవసరమైతేనే పక్క మండలాలకి పంపిస్తారు. ఇక ఎయిడెడ్ టీచర్లకు విలీనమైన తేదీని సీనియారిటీగా పరిగణిస్తారు. ఇక కర్నూలు జిల్లాకు ఎక్కువ అవసరం ఉన్నందున ప్రత్యేకంగా విద్యా వాలంటీర్లను నియమించే విధంగా ఆలోచన. ఇక పాఠశాలల్లో ఆగస్టు పదహారవ తారీఖున ఉన్న విద్యార్థుల సంఖ్యను ప్రామాణికంగా తీసుకుంటారు.